Hi boys, salary discussion, please come here.
నీకు పండగే తమ్ముళ్ళు, రెడీ అయిపోయింది తమ్ముళ్ళు.
సార్ పంచదార ఏమైనా తక్కువైంది సార్? సార్ సార్ పంచదార ఏమైనా తక్కువైంది సార్, ఏమంటారు సార్? కొంచెం కొంచెం సార్ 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 కొంచెం సార్.
ఊరి లేషాలు మనం ఏం చేయాలా?
నువ్వు ఎంత పెర్ఫార్మెన్స్ చేసినా ఆల్రెడీ నంబర్ ఫిక్స్ అయింది ఇక్కడ.
పర్ఫార్మెన్స్ మామూలుగా చేయట్లేదుగా.
మనం మామూలుగా దాని నుంచి చెయ్యాలి.
అంతే అంతే.
బాయ్స్, మీ అందరికీ తెలుసు మనం ఎందుకు ఇక్కడ అసెంబుల్ అయ్యామో. ఈసారి no hikes, zero hikes for all. Okay?
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది.
ఛీ, ఇప్పుడు దాకా అనవసరం కాక పెట్టాను.
ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
చేసిన పర్ఫార్మెన్స్ అంతా మా బాటిల్కి 20 రూపాయలు బొక్క, హైట్లో ఏంలో బొంగ.
ఏమ్మా నువ్వు వెళ్ళలేదా? అందరూ పర్ఫార్మెన్స్ చేసి వెళ్ళారుగా
సార్.
ఆ మాట చెప్పాలి కదా, పక్కన కూర్చో. ఏంది హైక్ కదా, నీకే ఈసారి.
సార్ ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.